జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ లో పాకిస్తాన్ భారతదేశాన్ని కొట్టింది, తన్నింది అని చెప్పేసి అంటారా? దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. తెలుసు కాంగ్రెస్ పార్టీ దగ్గర పాకిస్తాన్ మీద ప్రేమ ఉందని. ఖబర్దార్, దేశం విషయంలో మాట్లాడితే ఊరుకునేది లేదు. జూబ్లీ హిల్స్ లో వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎంత పడ్డదంటే భారతదేశాన్ని అంటే పాకిస్తాన్ కిక్ చేసిందంట. సింధూర్లో ఎంతమంది సైనికుల వీరోత్సవమైనటువంటి ఒక ప్రదర్శన చేశారు, అది మర్చిపోయారా? పాకిస్తాన్ ఏ విధంగా తోక ముడుచుకొని మాట్లాడకుండా ఉన్నది మర్చిపోయారా? పహల్గామ్లో చనిపోయినటువంటి ఒక ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళ కుటుంబాలకి ఆ రోజు నరేంద్ర మోదీ గారు ఒక ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా వారందరినీ ఓదార్చినటువంటి ఒక సంఘటన చూస్తే ఈ రోజు మన దేశాన్ని అవమానపరిచేటటువంటి మాటలు మాట్లాడుతున్నారు రేవంతుద్దీన్ గారు. ఓటు రాజకీయాల కోసం మీరు మొత్తం ప్రభుత్వాన్ని ఈ రోజు కేవలం ఓటు బ్యాంక్ పాలిటిక్స్ మీద నడుస్తున్నటువంటి ఒక రేవంతుద్దీన్ సర్కార్ ఇది. అసదుద్దీన్ డైరెక్షన్స్ తో రేవంత్ రెడ్డి గారు రేవంతుద్దీన్ గా మారి అజారుద్దీన్ మంత్రిగా ప్రకటించి ఇంకా ఎంతమంది బద్రుద్దీన్లు అక్బరుద్దీన్లు ఇవంతా వెయిట్ చేస్తున్నారు మీకోసం. ఇంత ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ఉండకూడదు. ఏమైతుంది, లా అండ్ ఆర్డర్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. మంత్రులంతా కూడా కమిషన్లకు ఎగబడ్డారు, తుపాకీలు తీసుకొని యజమానులను బెదిరిస్తున్నారు ఇండస్ట్రీస్ ని. ఈ రకమైన ప్రభుత్వం మీది. ఈ రోజు మీరు ఈ రోజు జూబ్లీ హిల్స్ లో మాట్లాడుతా ఉన్నారు, మా కార్పెట్ బాంబింగ్ గురించి మాట్లాడుతున్నారు. ప్రజల ఒక సపోర్ట్ తోని ప్రజలకు ఆటం బాంబులుగా మారి మిమ్మల్ని దింపుతారు, గద్దె దింపుతారు. కాబట్టి ఈ రోజు ఓట్ల కోసం దేశాన్ని అవమానపరిచేటటువంటి ఒక ఈ ప్రభుత్వాన్ని ప్రజలు ప్రశ్నిస్తున్నారు, telangana ప్రశ్నిస్తుంది. అందుకే ఈ ఛార్జ్ షీట్ ఇప్పుడు ఈ రోజు రిలీజ్ చేయడం జరిగింది.